ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కి స్వాగతం.
చూడన్న, ఈ పిల్లగాడు కాల్చినందుకు, ఈ బాబు కాల్చినందుకు
ఆయన ఎంత పెద్ద టపాసులు కాలుస్తాడో
ఇదిగో కాల్చింది ఇక్కడ, అయ్యింది ఇక్కడ, ఆ ఇంటికి డిస్టర్బ్ అయింది.
కాల్చింది 5 నిమిషాల ముందు వాళ్ళ పిల్లలు ఎగతాళి చేశారంట, నువ్వు కాల్చలేవు, నువ్వు కాల్చలేవు అని ఎగతాళి చేశారంటే, ఎగతాళి చేసినందుకు డాడీ నేను కాల్చలేనా అని చెప్పేసి ఇంట్లోకి వస్తే వద్దు నాన్న కాల్చొద్దులే అంటే అన్నారు అని చెప్పి
ఇచ్చారు నిన్న.
చెప్పండి, కాదరు ఇట్లా చేసిండు ఆయన, కాదర్ ఇస్తాయి అంట, మేము ఇలా చదివినాం, నేను బోర్డు కాంప్రమైజ్ కమ్మని చెప్తున్నాడు అని చెప్పేసి ఏం కాదు. ఎస్పీకి ఫోన్ చేస్తే మాకు లేడీ
కాంప్రమేషన్ కావాలన్నాడు. నేనుండి అట్లా అట్లా ఇది మా అబ్బాయిని ఎక్కడవుతా ఇది అవమానం జరిగింది, అక్కడ మా వాడిని వచ్చి కాళ్ళు పట్టుకోమను, అప్పుడు మేము వింటాను అంటే, ఏందమ్మా ఇది సినిమా అనుకుంటున్నావా నువ్వు అట్లా మాట్లాడుతున్నావా అని సీరియస్ గానే లేచాడు మేడం రాత్రి.
ఊరు పెట్టుకోండి.
అదే ఆయన కాదులే మాట.
ఇలాంటి గొడవలు జరుగుతాయి, కాంప్రమైజ్ అవ్వాలి మీరు, అన్నింటికి ఇట్లా గొడవలు చేసుకోవద్దు అని చెప్పారు.
ఈ ఊరు
ఎప్పుడు చూసినా పిల్లల్ని కూడా ఆడుకోనివ్వరు
కదా మీ అని అన్నారు.
ఇలాంటి చిన్న చిన్న గొడవలు పైన దాకా రానివ్వద్దు, అక్కడికే కట్ చేయాలని కూడా చెప్తున్నారు. పోలీసులు కూడా మాకేమి సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళకి
మీరు రాత్రి పోలీసులు రెస్పాన్స్ ఇచ్చారమ్మా మీకు ఏమైనా?
అవర్స్ కూర్చున్నాం అండి మేము అందరం వెళ్ళి అక్కడ దగ్గర దగ్గర 2 గంటలు కూర్చున్నాం మేము. మొత్తం చెప్పాము, మేము బయట కూర్చున్నా ఓర్చుకోలేరు.
అంతకు మించి అక్కడ ఏం జరగలేదు.
కాదర్ ఎస్ఐ ఏమన్నాడు?
మమ్మల్ని కాంప్రమైజ్ అవ్వమంటున్నారు. మేమే కాంప్రమైజ్
లేకుంటే ఇది మీ గొడవ మేము కొత్త 5 లక్షలు పైన వేస్తాను వాళ్ళకి, మీరు ఇంటికి వెళ్ళండి
బైండ్ ఓవర్ చేస్తాను
మాకు ఫైన్
అని మాటలు మాకెందుకండి పైన 5 లక్షలు ఇచ్చినా మేము తీసుకోం సార్, మేము దానికి ఏం ఆధారపడట్లా.
మెయిన్ గ్రౌండ్ అయితే
వాళ్ళ డబ్బు కోసం మేము ఆశపడ్డాము.
పార్క్ వాళ్ళదంట, వాళ్ళు కొనుక్కున్నారంట.
వెళ్ళి అలా కొట్టడం తప్పు కదండి.
గ్రౌండ్ మాత్రం వాళ్ళది.
వాళ్ళదంట.
మీరు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మీరు ఇక్కడ పెత్తనం
అక్కడ పెట్టుకోమనండి, ల్యాండ్ మాది అని చెప్పేసి బోర్డు రాపిచ్చి పెట్టుకోమనండి. మేము ఎవరం వెళ్ళము.
ఎవరైనా అంటే
మేము రెంట్లు ఇస్తున్నాం కదా,
మిమ్మల్ని నరుకుతా, మిమ్మల్ని చంపుతానంటే ఎంత మందిని చంపుతాడండి వాళ్ళు మరి.
ఇదే మాట వస్తుంది వాళ్ళకి, ఇంకేం రాదు ఇదే.
మేము ఓన్లీ ఇక్కడ రెంట్కున్నామంట. మేము ఏం చేయడానికి
ప్రతిసారి పిల్లల మీద కూడా అరుస్తారు ఇదే, మీరు ఆడొద్దు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
బాల్స్ తీసుకొని లోపల
బాల్స్, ఎన్ని బాల్స్ దాచిపెట్టుకున్నాడు వాళ్ళ ఇంట్లో.
హాలిడేస్ లో ఎంతమంది పిల్లలందరూ ఆడుతూ ఉంటారు, ఎంతమంది ఆడుతుంటారు.
అరే అక్కడ ఆడినారు, అక్కడ ఆడినారు, అక్కడ ఆడినారు, ఎక్కడ ఆడినారు మాకు?
పిల్లల్ని ఎక్కడ ఉంచాలి?
మరి కాలనీ వాళ్ళదా మేడం? మరి ఇప్పుడు కాలనీ వాళ్ళది కాదు కదా. ఇప్పుడు కాలనీ అంటే ఇక్కడ మన ఇంటికి ఎదురుగా మనం వాడుకుంటాము, వాళ్ళది కాదు కదా. వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంది?
ఇప్పుడు అడిగితే ఎంతమంది వచ్చి దాడి చేస్తారు?
దాడి ఎవరు చేయరు, ఆయన ఒక్కడే వస్తాడు ఎప్పుడు దాడికి.
పిలిచాడు.
నిన్న ఎంతమంది తీసుకొచ్చారు?
కావాలనే అందరినీ
ఎంతమంది?
20 మంది ఉంటారు.
20 మంది.
20 మంది ఒక్కడిని కలిసి కొట్టారు.
అందరు వస్తారు.
ఇప్పుడు ఇక్కడ
మిగతా ఆడోళ్ళని షట్టర్ వేసి క్లోజ్
మమ్మల్ని ఏమో ఇంట్లో పెట్టి షట్టర్ వేసారు బయటికి రాకుండా.
అది మీ సేఫ్టీ కోసం.
అది.
సరే మా.